Hey guys, welcome to this is Naveena YouTube channel. మనకి నచ్చిన వాళ్ళని కలిస్తే అసలు ఆ రిఫ్రెషింగ్ ఫీల్ ఉంటుంది కదా. మేమైతే ఒక రోడ్ బియ్యం ఫంక్షన్కి పిలిస్తే వెళ్ళినాం. అక్కడైతే నాన్ వెజ్ పెట్టిరు. వెళ్ళగానే మాకు దాల్వడ ఉన్ని కట్మిర్చితోని welcome చేసిరు. కూల్ డ్రింక్ కూడా ఇచ్చి ఉండే. నెక్స్ట్ నాన్ వెజ్లో అయితే మటన్ బిర్యానీ, ఫిష్ పకోడా ఉంది. ఇంకా వెజ్లో అయితే అప్పడం, పూరి, పప్పు, బెండి వేపుడు, సాంబార్, కర్డ్, రైతా. బిర్యానీ అయితే చాలా బాగుండే. మటన్ మంచిగా ఉడికింది. ఫిష్ పకోడీ కూడా అల్టిమేట్. ఇంక స్వీట్ అయితే మస్తు నచ్చింది, ఎందుకంటే బాగా తీయగలేదు.
మూడు బుక్కలలో కప్పు finish.
ఇక ఫంక్షన్కి వచ్చిన చుట్టాలు అయితే అటు ఇటు పోతురు, అప్పడం పట్టుకొని తింటురు, స్వీట్ పట్టుకొని తింటున్నారు. అవి రెండు అంత నచ్చినాయి అన్నట్టు అందరికి. ఇప్పుడు మా ఆయన ఒకటి ఫన్నీగా చెప్తాడు చూడండి.
Let us go or will wait?
After having sweet, let us
How many sweets you will get? What is that front పొట్ట?
కంకర గుట్ట.
బట్టలు పెట్టించుకొని రిటర్న్ అయిపోయినాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.